హ్యాపీ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు నోబుల్ నర్సయ్య అలియాస్ గుమ్మిడియాల నర్సయ్య. ప్రజెంట్ నేనైతే రియల్ ఎస్టేట్లో వర్క్ చేస్తున్నాను. మేము వాస్తవంగా పూర్ ఫ్యామిలీ నుంచే వచ్చానండి. మా అమ్మ బీడీలు చేసేది. అప్పుడు నేను 1968లో పుట్టాను. సో నేను థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదివే టైంలో కూడా మా అమ్మకి నేను హెల్ప్ చేస్తూ ఉండేవాడిని. సో ఆ రోజు కూడా నేను ఎప్పుడు కూడా ఒక జాబ్ చేయాలని అనుకోలేదండి. చదవాలా బిజినెస్ చేయాలని ఆ రోజు నుంచి కూడా నాకు బిజినెస్ థాటే. సో ఒక్కసారి మాత్రం బ్యాచిలర్ ఉన్న టైంలో 88 నుంచి 95 వరకు ఇక్కడ పంజగుట్ట దగ్గర మెడినోవా డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ఉంటుండే. అందులో ఒక 7 years job చేశాను. అది బ్యాచిలర్ లైఫ్ ఉన్నప్పుడు. సో ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత నేను బై ప్రొఫెషన్ ల్యాబ్ టెక్నీషియన్. పెళ్ళి అయిన తర్వాత మెట్పల్లి వెళ్ళాను. ఇక్కడ నుంచి అక్కడ 15 సంవత్సరాలు చేశాను. అది ఇండివిజువల్ ల్యాబ్ సెటప్, అంటే డాక్టర్స్ కిందనే పనిచేసేది, కానీ నా ఓన్ పర్సంటేజ్ బేస్లో పనిచేస్తూ ఉండేవాడిని. సో అట్లా 15 సంవత్సరాలు చేశాను. ఆ టైంలో అనుకోకుండా షేర్ మార్కెట్, మా బావ మరిది ఎవరైతే ఉండేనో ఆయన షేర్ మార్కెట్ చేస్తుండే, ఆయన నాకు దాంట్లో కొంచెం ఎంట్రీ ఇచ్చిండు. సో ఆ టైంలో నేను చూసి అరే ఇందులో బాగుంది అని, అప్పుడు వాస్తవానికి ల్యాండ్స్ చాలా తక్కువ ఉంటుండే. నెలల నేను అప్పుడు 1 లక్ష నుంచి 1.5 లక్షలు సంపాదిస్తుంటే 2001లో. ఆ టైంలో నేను ఎక్కడన్నా కూడా ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టుంటే ఈరోజు మస్తు కోట్లు ఉంటుండే. కానీ నాకు తెలియకుండానే నేను ఆ షేర్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యాను. సో చూస్తే బాగా అనిపించింది, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సంపాదించు, ఈ బిజినెస్ బాగానే ఉందని ఎంటర్ అయ్యాను. నేను ఇంట్రాడే ట్రేడ్ చేస్తుంటే. సో ఎప్పుడైతే కనుక నేను ఈక్విటీస్ కొని పెట్టుంటే నేను అవి కూడా పెరుగుతుండే. కానీ అవి కొనక ఇంట్రాడే ట్రేడ్ చేసి చాలా పోగొట్టుకున్నాను నేను ఆ టైంలో. అయినా కూడా నేను ఎన్నడూ బాధపడకపోతుంటే, సరే ఇది ఒక బిజినెస్, బిజినెస్లో నష్టం రావచ్చు, ప్రాఫిట్ రావచ్చు, రెండు ఉంటాయి. సో ఏనాడు కూడా బాధపడకుండా బిజినెస్ చేస్తుంటే ఒక్కొక్క రోజు 1,00,000 రూపాయలు పొడగొడుతుంటే ఒక్కొక్క రోజు 2 లక్షలు వస్తుండే. ఇది 100% లీగల్, ఇల్లీగల్ బిజినెస్ కాదు. షేర్ మార్కెట్ అనేది 100% లీగలైజ్ బిజినెస్. సో అట్లా చేసి కూడా కొన్ని రోజులు మళ్ళీ స్టాప్ చేశాను. అక్కడి నుంచి అనుకోకుండా జగిత్యాల వెళ్ళాను. అక్కడ orthopaedic and doctor Narahari and Vishwabharati ఇద్దరు ఉందరు. వాళ్ళ హాస్పిటల్లో నాది ల్యాబ్, అక్కడ కూడా పర్సంటేజ్, అక్కడ ఒక 15 సంవత్సరాలు చేశాను. అక్కడ డాక్టర్ అంటే జాబ్ కాదు, ఇండివిజువాలిటీ. నేను ఎక్కడ కూడా జాబ్ లాగా చేయలేదు. సో ఒక బ్యాచిలర్ ఉన్న టైంలో అక్కడ 15 సంవత్సరాలు చేశాను. కానీ ఎప్పుడు కూడా డాక్టర్ చెప్పింది మనం చేయాలి. డాక్టర్ దగ్గర ఉన్నామంటే డాక్టర్ ఏది చెప్తే ఆ పని చేయాలి. కానీ ఫుల్ టైం సార్కే నాది, ఎటు పోవాలన్నా ఎటు పోలేకపోతుంటిమి. సరే అయినా కూడా అట్లా కొన్ని ఏళ్ళు చేసినాం. సరే అని ఇక లాస్ట్కు ఇంకెన్ని రోజులు చేస్తాం? అక్కడ ఒక నెలకు 1,00,000 నుంచి 1,20,000 సంపాదిస్తుంటే పర్ మంత్. అయినా కూడా రిస్క్ తీసుకున్నా. అప్పటికి నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. మా బిడ్డ నియర్ బై మ్యారేజ్కు ఉండే, అయినా కూడా మానేసిన. ఏదన్నా చేయాలా, ఈయన దగ్గర ఫుల్ టైం నాది ఇటే పోతుంది, 1,00,000 రూపాయలు సరిపోతలేవు అని మానేశాను. ఒక 1 ఇయర్ స్ట్రగుల్ చేశాను. అయినా వెనకడుగు వేయకుండా పని చేస్తూ నాకు అనుకోకుండా ఒక ఆపర్చునిటీ దొరికిండే, క్రిప్టో బిజినెస్. అంటే అది మనకి ఇండియాలో లీగల్ కాదు, కానీ అయినా కూడా ఏదో రకంగా దొరికింది, చేశాను బిజినెస్. ఆ బిజినెస్లో 6 మంత్స్లో నేను డాక్టర్ గారి దగ్గర ఏదైతే 10 సంవత్సరాలు పనిచేసి సంపాదించే ఇన్కమ్ ఒక 6 మంత్స్లో సంపాదించుకున్నానండి. So happy. అట్లా చేసి మా డాటర్ మ్యారేజ్ చేశాను. మా బాబు photography plus web designer job చేస్తుంటాడు. అనుకోకుండా ఇక 15 సంవత్సరాలు అయిపోయింది లైఫ్. అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఇప్పుడు హైదరాబాద్కి వచ్చాను. ఇప్పుడు ప్రతిరోజు ఏ మీటింగ్ సార్ ఫోన్ చేసినా ఇంకెవరు ఫోన్ చేసినా ప్రతి మీటింగ్ అటెండ్ అవుతుంటాను, అందరితోటి కలుస్తుంటాను. సో ఇది ఒక డిఫరెంట్ ఈ విధంగా జరుగుతుందండి. Thank you.